Welcome to Gowri dreams. ఆముక్త పరిణయం పది. క్షమించండి తాతగారు, నేను అంత దూరం ఆలోచించలేదు. మూడవ శక్తిపీఠం గురించి తెలియచండి అని ప్రణవ్ అడగడంతో, తెలియని విషయాలు తెలుసుకోవాలి అనుకోవడం తప్పులేదు ప్రణవ్. ఇక మూడవ శక్తిపీఠం శృంఖలాదేవి. అమ్మవారి ఉదరభాగం పడిన చోటు ప్రద్యుమ్నం. ఈ క్షేత్రం గుజరాత్లో ఉన్నదని కొందరు, కోల్కతాకు దగ్గరలో ఉన్నదని మరికొందరు అంటారు. గుజరాత్లోని రాజ్ఘట్కు సమీపాన ఉన్న సురేంద్రనగర్లో కొలువై ఉన్న చోటిల్లా మాతను అక్కడి వారు శృంఖలాదేవిగా భావిస్తారు. కానీ పశ్చిమ బెంగాల్లో ఉన్న పాండువాని అసలైన శక్తి క్షేత్రం అని ఎక్కువ శాతం మంది విశ్వసిస్తారు. అయితే పాండువా గ్రామంలో ఒకప్పుడు శృంఖలాదేవి ఆలయం ఉన్నదని చెప్పే ప్రదేశంలో ప్రస్తుతం ఒక మసీదు మినారు కనిపిస్తుంది. పురాతత్వ శాస్త్రవేత్తల ఆధీనంలో ఉన్న ఈ ప్రాంగణంలోకి సామాన్యులకు ప్రవేశం నిషిద్ధం. ఏటా మాఘమాసంలో మాత్రం అక్కడ మేళతాళ పేరుతో ఉత్సవం నిర్వహిస్తారు. ఆ వేడుకల్లో హిందూ, ముస్లిం అనే భేదం లేకుండా అందరూ కలిసి పాల్గొనడం విశేషం. ఇక్కడ శృంఖలాదేవికి మతభేదం లేకుండా అందరూ పూజిస్తారు అంటూ భక్తిగా తల్లిని తలుచుకున్నాడు విశ్వనాథ్. ఈ ఆ జగన్మాత సకల మతాలు ఒకటే అని నిరూపించడానికి ఇక్కడ కొలువై ఉందేమో తాతగారు అంటూ ప్రణవ్ కూడా శృంఖలాదేవిని మనసులోనే నమస్కరించుకున్నాడు. అవును నాయనా, నువ్వు చెప్పింది ముమ్మాటికి సత్యమే. మనమంతా కులమత భేదాలు ఏర్పరచుకున్నాము. కానీ సకల జనులకు మాత అయిన ఆ తల్లికి అటువంటి భేదాలు ఉండవు. అందుకే ఆ తల్లిని జగన్మాత అన్నారు. ఇక నాలుగవ శక్తిపీఠం చాముండి అమ్మవారు. హరుని రుద్రతాండవంలో అమ్మవారి కురులు ఊడి ప్రస్తుత మైసూరు ప్రాంతంలోని చాముండి పర్వతాలపై పడ్డాయని, ఆమె కురులు పడిన చోట అవతరించింది కావున ఆమెను చాముండీదేవిగా కొలుస్తారు అక్కడి జనులు. ఈ ప్రాంత ప్రజలను హింసిస్తున్న మహిషాసురుడిని సంహరించడానికి సతీదేవి చాముండేశ్వరిగా అవతరించిందని దేవీ భాగవతం చెబుతుంది. ఈ ఆలయంలో అమ్మవారు స్వర్ణ విగ్రహ రూపంలో కొలువై భక్తుల పూజలందుకుంటోంది. మహిషాసురమర్దినిగా, చాముండేశ్వరిగా ప్రజల చేత పూజలందుకుంటున్న ఆ తల్లి కరుణామయురాలు. ఐదవ శక్తిపీఠం జోగులాంబాదేవి. సతీదేవి ఖండితాంగాలలో పైవరుస దంతాలు దవడభాగం పడినట్లు చెప్పే చోటు. ఆ దేవి కొలువైన ఆలయాన్ని పద్నాలుగో శతాబ్దంలో ముస్లిం రాజులు కూల్చేశారు.
అప్పట్లో అక్కడి వారు అమ్మవారి విగ్రహాన్ని బాలబ్రహ్మేశ్వరి ఆలయంలో ఉంచారంట. రెండు వేల నాలుగులో కొత్తగా గుడి కట్టి జోగులాంబాదేవిని తిరిగి ప్రతిష్ఠించారు. ఈ ఆలయం చుట్టూ ఒక నీటి గుండం ఉంటుంది. జోగులాంబ ఉగ్ర స్వరూపిణి కాబట్టి ఆ తల్లిని శాంతింపచేసేందుకు ఈ ఏర్పాటు చేశారని స్థానికులు చెబుతారు. ఆ తల్లి సమక్షంలో సప్తమాతృకలు, వీణాపాణి, వీరభద్రుల విగ్రహాలు కూడా ఉంటాయి. ఆలయం కూల్చివేసినప్పుడే ఆ తల్లి విగ్రహాన్ని ధ్వంసం చెయ్యాలనుకున్న దుష్టులు అమ్మవారి విగ్రహ రూపం అమ్మవారి ఉగ్రరూపం చూసి భీతిల్లి అచట నుండి నిష్క్రమించారని అంటారు అని చెప్పి ఆపాడు విశ్వనాథ్. వెంటనే పూజారి గారు కొంచెం కొబ్బరి నీళ్లు తీసుకువచ్చి విశ్వనాథ్కు అందించాడు. ఆ కొబ్బరి నీటిని సేవించి కృతజ్ఞతగా పూజారి వైపు చూశాడు విశ్వనాథ్. ఇక తరువాయి శక్తిపీఠం గురించి వినడానికి అందరూ ఆసక్తిగా ఎదురు చూస్తూ ఉన్నారు. ఒక్క నిమిషం అందరినీ ప్రశాంతంగా కూర్చోమని చెప్పి రెండు నిమిషాలు దీర్ఘమైన శ్వాస తీసుకుని వదిలి మళ్ళీ చెప్పడం మొదలుపెట్టాడు విశ్వనాథ్. విశ్వనాథ్ మళ్ళీ మాట్లాడుతూ, క్షమించండి నాయనా, వృద్ధాప్యం కదా, అందుకే ఏక బిగిన మాట్లాడితే ఆయాసం వస్తుంది అన్నాడు. పర్వాలేదన్నట్లుగా నవ్వారు అందరూ. మళ్ళీ విశ్వనాథ్ శక్తిపీఠాల గురించి చెబుతూ, ఆరవ శక్తిపీఠం శ్రీశైల క్షేత్రంలో వెలిసిన భ్రమరాంబికాదేవి. సతి మెడభాగం పడిన చోటు శ్రీశైల క్షేత్రం. ద్వాదశ జ్యోతిర్లింగ క్షేత్రం కూడా అయిన శ్రీశైలాన్ని దర్శించుకుంటే పునర్జన్మ ఉండదని ప్రతి ప్రతీతి. అరుణాసురుడనే రాక్షసుడు ఈ ప్రాంతంలో ప్రజలకు మునులకు కంటకుడుగా తయారయ్యారట. రెండు నాలుగు కాళ్ల జీవులతో మరణం లేకుండా వరం పొందిన అతన్ని సంహరించేందుకు ఇక్కడ కొలువైన సతి శక్తి భ్రమర రూపంలో అవతరించిందట. అసురవధ అనంతరం భ్రమరాంబికగా ఈ క్షేత్రంలోనే మల్లికార్జున స్వామి గుడి వెనుక భాగంలో కొలువై ఉందని ప్రతీతి. ఏడవ శక్తిపీఠం కోల్హాపూర్ క్షేత్రంలో కొలువై ఉన్న మహాలక్ష్మి రజోగుణ సంపన్నురాలైన ఆది పరాశక్తి అంబాబాయిగా కోల్హాపూర్ క్షేత్రంలో కొలువై ఉందని ప్రతీతి. ఇక్కడ సతీదేవి నేత్రాలు పడ్డాయని చెబుతారు.
కోల్హాపూర్ వాసులు ఈ అమ్మవారిని భవానీమాతగా, కరవీర వాసినిగా కొలుస్తారు. కోల్హాపూరి మహాలక్ష్మి విగ్రహం ఒక ప్రశస్తమైన మనిషిల. అమ్మవారి తలపై ఆదిశేషుడు తన ఐదు పడగలతో ఛత్రం పడుతున్నట్లుగా ఉంటాడు. నల్లని ముఖంతో దివ్యాభరణాలతో వెలిగిపోయే ఈ దేవిని చూడడానికి రెండు కన్నులు సరిపోవంటారు భక్తులు. మహాప్రళయ కాలంలో కూడా లక్ష్మీదేవి ఈ క్షేత్రాన్ని వీడదని పురాణ ప్రతీతి. అందుకే కోల్హాపూర్ను అవిముక్త క్షేత్రంగా వ్యవహరిస్తారు. ఎనిమిదవ శక్తిపీఠం మాహోర్ క్షేత్రంలో వెలిసిన ఏకవీరాదేవి. మహారాష్ట్రలో నాందేడ్ సమీపంలోని మహోర్ క్షేత్రంలో వెలిసిన తల్లి ఏకవీరికాదేవి. దత్తాత్రేయుని జన్మస్థలం కూడా ఇదేనని ప్రజల విశ్వాసం. దక్షయజ్ఞంలో తనువు చాలించిన పార్వతీదేవి కుడి చెయ్యి ఇక్కడ పడి ఏకవీరాదేవిగా భక్తులు పూజలందుకుంటోందని చెబుతారు. ఇక్కడ రేణుకాదేవిని ఏకవీరాదేవిగా పొరబడతారు బయట నుండి వచ్చే భక్తులు. అసలైన ఆలయం మహోర్కు పదిహేను కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఆ గుడిలో పెద్ద పెద్ద కన్నులతో గర్భగుడి పైకప్పును తాకేంత భారీగా ఉండే శిరోభాగం మాత్రమే ఉంటుంది. ఆ తల్లిని ఏకవీరికాదేవిగా కొలుస్తారు అని చెప్పాడు విశ్వనాథ్. మిగిలిన శక్తిపీఠాల గురించి తరువాయి భాగంలో తెలుసుకుందాం.